స్థానికులకు ఉపాధి, కనీస వేతనాల అమలుకై East Coast Railway Contract Workers Union ఆధ్వర్యంలో గాజువాక సమీప వడ్లపూడి రైల్వే వ్యాగన్ వర్క్ షాప్ వద్ద ధర్నా నిర్వహించారు. రైల్వే నుండి బీసీఎల్, బీసీఎల్ నుండి తుమన్ కంపెనీలు వర్క్ను కొనసాగిస్తున్నాయి. ఈ కంపెనీ యాజమాన్యం కాంట్రాక్టర్ల పట్ల, స్థానికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు సకాలంలో బకాయిలు చెల్లించకుండా మోసపూరిత ధోరణి అవలంబిస్తుందని కార్మిక నేతలు ఆరోపిస్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన జీవో ప్రకారం వేతనాలు, భూములు ఇచ్చిన నిర్వాసితులకు కర్మాగారంలో 75% ఉపాధి కల్పించాలని లేబర్ కమిషనర్ వచ్చి నోటీస్ బోర్డు అంటించినప్పటికీ దానిని లెక్క చేయకుండా వ్యవహరిస్తుందని మండిపడ్డారు.
అనే ఒక ఆలోచనతోటి కార్మికులందరూ కూడా పనిచేస్తున్నారు. పనిచేసిన తర్వాత కాంట్రాక్ట్ తీసేశారు. కానీ ఎందుకు తీసేశారు? కాంట్రాక్ట్ కూడా ఇవ్వట్లేదు. అంటే కార్మికులకి దోపిడీ చేస్తున్నారు, కార్మిక ద్రోహం చేస్తున్నారు, కాంట్రాక్ట్ ద్రోహం చేస్తున్నారు. మళ్ళీ పిట్టి కాంట్రాక్ట్లు అంటే కార్మికుల్లోనే మళ్ళీ ఒకరు పిలిచి ఒక బాబుని కాంట్రాక్ట్ చేసే చేతి నీ డబ్బులు చేస్తాయి అని కార్మికులకి గొడవలు పెడుతున్నాడు. అలాగే తెలుగు కాంట్రాక్టర్లకి ఒకలా చూస్తున్నాడు, హిందీ కార్మికు ఒకలా చూస్తున్నాడు, తెలుగు కార్మికు ఒకలా చూస్తున్నాడు. అంటే ఆయన మనస్ఫూర్తిగా తుమాన్ యాజమాన్యం కానీ తుమాన్ మేనేజ్మెంట్ కానీ నిజంగా ఇక్కడ వర్క్ షాప్ ఉంది, ఈ వర్క్ షాప్ వల్లే మేము ఉన్నామన్న ఆలోచన లేదు.
తప్పుగా చెప్పడం కూడా జరిగిందట ఆయన కాంట్రాక్ట్ మీద. కాంట్రాక్టర్ ఆవేదన కొలది ఇప్పుడు మా పేమెంట్ విషయం మీద ఇలాగా ప్రాబ్లం అయిందండి, అందుకే ఆపామని చెప్పేసి అదొక కారణం అండి. తుమాన్ యజమాని కార్మికులకు కూడా తీరని ద్రోహం చేస్తుందండి. కార్మికులకు కూడా దాదాపు ఇప్పుడు 15 రోజులు 10 రోజుల క్రితం 30 మందిని ఏకదాటిని ఫస్ట్ తారీఖు నుంచి 30 మందిని ఆపేస్తే వెంటనే జాయిన్ చేసుకుంటామని చెప్పి ఇప్పుడు వచ్చి వాళ్ళ మీద వాళ్ళ పరిస్థితి 15 రోజులు బట్టి వాళ్ళకి ప్రతిరోజు గేటుకు వచ్చి తిరిగి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. పేమెంట్లు అడిగితే పేమెంట్ సమయానికి.